ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రోమోలోకి వెళ్తే రామ్, సీత, కిరణ్, రేవతి అందరూ కూడా ఇక బయట పార్టీకి వెళ్తారనమాట. అక్కడ రామ్ అంటాడు కిరణ్తోని, మిమ్మల్ని చూస్తూ ఉంటే చాలా మంచిగా డీసెంట్గా కనిపిస్తున్నారు, మరి ఎందుకు మీరు మా పిన్నికి దూరం అయ్యారు? అప్పుడు కిరణ్ అంటాడు, మీ పిన్నికి నాకు గొడవైంది రామ్, మీ పిన్ని పైకి కనిపించేంత మంచిదైతే కాదు అని చెప్తూ ఉంటే ఇక రామ్కి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. కిరణ్ చెప్తాడు, నేను ఆవిడ క్రూరత్వాన్ని అంచనా వేయలేకపోయాను, ఆవిడ మంచితనం వెనక ఆవిడ మామూలుది కాదు, అసలు పైకి మంచిగా నటిస్తుంది, ఆవిడ అస్సలు నమ్మకూడదు అన్నట్టుగా కిరణ్ చెప్తూ ఉంటాడు. రోజు మీ పిన్ని ఆస్తంతా తన పేరు మీద ట్రాన్స్ఫర్ చేస్తున్నట్టుగా ఇక డాక్యుమెంట్స్ రెడీ చేసి తీసుకురమ్మంది. అయితే నేను ఇంటికి వచ్చాక ఇలా చేస్తే నీకు ప్రీతికి అన్యాయం అయిపోతారని చెప్పి నేను ఆవిడతో వాదించాను. ఇక అదే టైంకి మీ నాన్నగారు మీ బాబాయ్ అక్కడికి రావడంతో కంప్లీట్గా మాట మార్చేసి రేవతిని ఏమార్చి ఆస్తంతా కొట్టేయబోతున్నాను అన్నట్టుగా నా మీద అభాండం వేసి నన్ను కొట్టి ఇంట్లో నుంచి నెట్టేశారు అని మొత్తం అంతా జరిగింది చెప్తాడనమాట కిరణ్. మరి కిరణ్ మాటల్ని రామ్ నమ్ముతాడా నమ్మడా అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము.